ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేటలోని మన్నారు పోలూరు గ్రామంలో తెల్లవారుజాము నుండి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాల్లో భాగంగా సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఫెంగాల్ తుఫాన్ కారణంగా సూళ్లూరుపేటలో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తుండటంతో జోరు వాన సైతం లెక్క చేయకుండా పెన్షన్ లబ్ధిదారులకు ఎమ్మెల్యే స్వయంగా పెన్షన్లను పంపిణీ చేయడాన్ని సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
నవంబర్ ముప్పై తారీఖు, రేపు ఒకటో తారీఖు ఆదివారం కావడంతో ముప్పయో తారీఖు పెన్షన్లు ఇవ్వడానికి టీడీపీ నాయకులతో కలిసి నేను ఇక్కడ మన్నార్పోలూరుకి వచ్చి పెన్షన్లు అందజేయడం జరుగుతుంది. మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనకు మూడు వేలు ఉన్న పెన్షన్ని నాలుగు వేలు చేసి ఏ అవ్వాతాత ఇబ్బంది పడకుండా, మందులకు కానీ ఆరోగ్యానికి కానీ దేనికి ఇబ్బంది పడకుండా వాళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి నాలుగు వేలు పెన్షన్ ఆయనే ప్రతి ఇంటికి పెద్ద కొడుకులా మారి నాలుగు వేలు పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆయన ఈ మధ్య దీపం పథకం దీపం పథకం టూ కింద ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం కూడా జరుగుతుంది. మన నారా చంద్రబాబు నాయుడు గారు అటు అభివృద్ధిని ఇటు సంక్షేమాన్ని రెండు సమపాలనలో ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే ఈ పెన్షన్లు ఎవరైనా ఈ నెల మిస్ అయ్యి తీసుకోలేకపోతే వాళ్ళు గత ప్రభుత్వంలో వాళ్ళకి ఇంకా మళ్ళీ పెన్షన్ రాదు, మళ్ళీ నెక్స్ట్ మంత్ పెన్షన్ కోసం వాళ్ళు వెయిట్ చేయాలి. కాబట్టి చాలా మంది ఇబ్బందులు పడి ఎంత కష్టమైనా సరే ఆ ఊర్ల నుంచి వచ్చి పెన్షన్లు తీసుకుంటున్నారని జనాలకు ఆ ఇబ్బంది కలగకుండా ఉండడానికి చంద్రబాబు నాయుడు గారు వచ్చే మూడు నెలల్లో మూడు నెలల లోపు కూడా తర్వాత నెలలో కూడా పెన్షన్లు తీసుకునే, అంటే మిస్ అయితే తీసుకునే అవకాశం కూడా చంద్రబాబు నాయుడు గారు కల్పిస్తున్నారు. అలాగే ఎవరైనా లబ్ధిదారులు పెన్షన్లు వచ్చే లబ్ధిదారులు ఎవరైనా పొరపాటున చనిపోతే వాళ్ళ భార్యకి వెంటనే తర్వాత నెల నుంచే పెన్షన్లు అందజేయమని చంద్రబాబు నాయుడు గారు అందరికీ ఆదేశాలు ఇచ్చారు. ఇలా జనాలందరికీ అందుబాటులో ఉంటూ ఎక్కడ పేదరికమే కనిపించకూడదు మన రాష్ట్రంలో అని ఒకే ఒక కారణంతో చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ పథకాలు అందరికీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆరోగ్యం కానీ ఎలాగో పెద్దవాళ్ళకి ఆరోగ్యం చెడిపోకుండా వాళ్ళ వాళ్ళకై వాళ్ళు నిలబడాలని చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నారు. వికలాంగులకి ఎదుటి వాళ్ళ మీద భారం పడకుండా ఆరు వేలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. పూర్తిగా వికలాంగులైన వాళ్ళకి పదిహేను పదిహేను వేలు ఇవ్వడం జరుగుతుంది. ఇలా మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అటు రాష్ట్రంలో అభివృద్ధి కానీ అలాగే సంక్షేమం కానీ రెండు సమపాలన తీసుకెళ్తున్నందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.